ఎల్బీ నగర్లోని ఆరెంజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఓ వ్యక్తి మృతి చెందాడు. నల్గొండ జిల్లా చింతపల్లికి చెందిన రమేష్ కాళ్లు నొప్పి లేస్తున్నాయని ఆరెంజ్ ఆసుపత్రికి వచ్చాడు. దీంతో స్టంట్ వేయాలని చెప్పిన వైద్యులు ఆపరేషన్ చేసి వెంటిలేషన్ పై ఉంచారు. అయితే కొద్దిసేపటి తర్వాత వైద్యులు మృతి చెందాడని బంధువులకు తెలియజేశారు. నడుచుకుంటూ వచ్చిన వ్యక్తిని వైద్యం చేసి చంపేశారని బంధువులు ఆరోపిస్తూ వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువుల ఆందోళన నిర్వహించారు. ఎల్బీ నగర్లోని ఆరెంజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఓ వ్యక్తి మృతి చెందాడు. నల్గొండ జిల్లా చింతపల్లికి చెందిన రమేష్ కాళ్ళు నొప్పి లేస్తున్నాయని ఆరెంజ్ ఆసుపత్రికి వచ్చాడు. దీంతో స్టంట్ వేయాలని చెప్పిన వైద్యులు ఆపరేషన్ చేసి వెంటిలేషన్ పై ఉంచారు. అయితే కొద్దిసేపటి తర్వాత వైద్యులు మృతి చెందాడని బంధువులకు తెలియజేశారు. నడుచుకుంటూ వచ్చిన వ్యక్తిని వైద్యం చేసి చంపేశారని బంధువులు ఆరోపిస్తూ వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువుల ఆందోళన నిర్వహించారు.
బతుకున్నానని చంపేసి ఇప్పుడు నాకు నా భర్త కావాలి. తెచ్చిస్తారా? తెచ్చిరు. మరి హాస్పిటల్లో సర్జరీ చేసిండు, డాక్టర్ లాకేసుకొని లోపలికి పోయిండు. ఇప్పుడు నా భర్తను చంపేసిపోయిండు ఆయన. తెచ్చేయమని తెచ్చిస్తే తీసుకొని పోతుంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, అసలు మంచిగా వచ్చినాం మేము, ఇట్లా పోతాం అనుకున్నాం. నాకు అన్యాయం చేసిపోయారు ఈ హాస్పిటల్. బతుకున్నానని చంపేసి ఇప్పుడు నాకు నా భర్త కావాలి. తెచ్చిస్తా.